ఇదిగోండి సీతానగరంలో హోటల్ అండి. ఇక్కడ ఇడ్లీ తింటే కడుపు వెంటనే నిండిపోయిద్దండి. ఇక్కడ ఇడ్లీ తింటే కడుపు నిండిపోయిద్ది తెలుసా నీకు?
అయ్య బాబు, నిన్ను కూడా గుర్తుపట్టేశారు.
తిను ఇడ్లీ. ఏమండి, ఏం వండుతున్నారు ఈరోజు?
అలాగే
గారి గారి.
గారె వండుతున్నారా?
ఆంటీ గారు నవ్వించుకున్నాడు.
ఓకే.
గారి ఇప్పుడు రెండు గారులే చెప్తుంది.
మన గోదావరి వాళ్ళు అంటే ప్రేమ అభిమానాలు చూపిస్తారు, నీకు తెలియట్లా.
అలాగేనమ్మా, వీడియోలు అలాగే కాల్చేస్తున్నాను.
అట్లనే ఫ్రీగా తినకు, డబ్బులు ఇచ్చి తిను.
అదే నీకు నాకు ఫ్రీగా ఇస్తారు రమ్మని.
ఆ కనకం వేడి వేడిగా వేస్తుంటారు.
ఏమ్మా పిల్లలు కదా పాపం చూసారు, గాయత్రి ప్రసాద్ చూసారమ్మా.
ఆ, వస్తున్నాను.
వాళ్ళకి అత్తగారిని
ఏమేమి ఉన్నాయండి టిఫిన్?
సరిపోయాడు మరి. ఎదవేషం వేస్తే అలాగే చెప్తాడు. ఎందుకు వచ్చాడని అడుగు.
ఏం కట్టాలి?
2 సంవత్సరాలు నా పిల్లని మనవడు.
ఏమేమి ఉన్నాయి?
గారి బజ్జీ ఇడ్లీ ఉన్నాయి.
ఇడ్లీ ఏం లేదా? కనకం ఇడ్లీ తింటావా? ఏం తింటావు?
ఇడ్లీ
ఇడ్లీ తింటావా? ఇడ్లీనేమండి.
ఒక ప్లేట్ నాకు.
తీసారని చీపురు పిల్ల.
నా ఇంటి దగ్గరికి వెళ్ళామమ్మా.
ఏమది ఇల్లు ఉందండి ఇక్కడ, స్థలం ఉంది, చూసి వచ్చినాం. అవన్నీ చెట్లు ఏమకంటే డబల్ అయినాయి. ఆ స్థలం కూడా గుర్తుపట్టకుండా అయిపోయింది.
కాదు సాయితు, జాగ్రత్త, వీడియోలోని ఏమన్నా తప్పుడు ఉంటే కట్ చేసి ఓసారి ఆపు చెప్తాను.
ఏమున్నాయి తప్పుడు?
నేను చేస్తున్నాను చూడు.
ఇడ్లీ తింటావా, బోండా తింటావా, గారె తింటావా, ఏం తింటావు?
నీ తలకాయ తింటాను
నా తలకాయ ఒక్క పూటకు కూడా రాదులే కానీ నీకు.
చెప్పు. ఆవిడ ఏమని చేసేస్తుంది నీ తలకాయ?
రోజు తింటున్నారు కదా ఆయన తలకాయ.
రోజు తలకాయ కూర తింటనే ఉంది.
అంటే ఇప్పుడు చట్నీలు అందుకుని అంటారు.
మీది ఎక్కడండి?
మాది హైదరాబాదే.
హైదరాబాదా?
కారపొడి కారపొడి ఉందా?
కారపల్లి.
పోనీ. అంటే రెండు ఇచ్చావండి.
మరి మీరు ఎందుకు చెప్పలేదు?
రెండే చాలన్నావు నువ్వు.
అయ్య బాబు, 4 ఇయ్యమ్మా. నేను హాస్పిటల్లో జాయిన్ చేశారమ్మా నన్ను. ఓకే, హోటల్కి వచ్చామండి ఇక్కడ. పాపం ఆ గంట బండి ఆయన ఫోన్ చేసేస్తున్నారని చెప్పాను నేను.
నువ్వు తొందరగా తింటే పోదాం.
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ముఖం చూసారు ఎలా ఎలా పడిపోయిందో, ఏం చెప్తాను చెప్పండి.
ఇదిగోండి.
టిఫిన్ తింటున్నానండి ఇప్పుడు. అవుగో గారి బూరి అబ్బబ్బబ్బబ్బా ఇడ్లీ అండి. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి. హోటల్కి వచ్చున్నాను. ఈ వీడియో చాలా బాగుంది. ఈ పిల్లలు ఎందుకు చూడటానికి వచ్చేసారు చూడండి.
చల్లారిపోతున్నాయి కానీ
ఆంటీ గారు నవ్వుతూ ఉన్నారు చక్కగానే.
కానీ తోలేదా?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఏనది ఇంకేనది ఇవాళ ఏనదు, రేపు వినద్ది.
పిచ్చినీళ్ళు వచ్చామమ్మా బండి తీసుకుని. ఆ గంట వరకు ఇంట్లో ఉంటారు.
చాక్లెట్లు తింటావా? చాక్లెట్లు
తిన్ను.
మీరు ఏం చేస్తారు?
నాకు కూడా ఒక ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి.
హైదరాబాద్లో ఏం చేస్తారు మీరు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఛానలే,
దోశ
ఏ ఛానల్?
యూట్యూబ్
వేయమంటారా?
యూట్యూబ్ అదే ఛానల్ పేరు
అట్టు అట్టు వేయమంటారా?
ఛానల్ SajiD Original.
చార్జీ ఇందులో వస్తుంది మా దాంట్లో.
Original వస్తుంది, ఎందుకు రాదు? అందరి దాంట్లో వస్తుంది. ఆవిడ చూసిందిగా.
చూడండి, మీరు చాలా తెలుసు తెలుసు.
ఆ అబ్బాయి అన్నాడు, ఆ అమ్మాయి అంటుంది.
తీయండి.
నవ్వుతే చేస్తున్నారు ఆవిడ.
ఇక్కడ టిఫిన్ చేస్తే సూపర్గా ఉంటుందని పెట్టండి.
అదే మాట ముందు ముందు నేను అదే మాట అన్నా. మీకు పబ్లిసిటీ, ఫుల్ పబ్లిసిటీ ఇచ్చిన.
దోశ ఏమంటారు? వేడిగా అట్టు బాగుంటుంది.
నీకెందుకు చెప్పు, నీకేం చెప్పు.
లేకపోతే దోశ వేయండి, దోశ ఇచ్చేయండి.
ఇడ్లీ అంటే మీ అబ్బాయికి
ఆయనకి ఇడ్లీ అంటే
కవర్ ఏంటిరా ఇక్కడికి? అదిగో తీసుకో. నాలుగు మీకు కూడా.
చూసినా నా వీడియోలు? ఎందుకు
Original సాహిత్యం అనుకుంటా.
ఎందుకు చూడలేదు?
సాహిత్యం ఒరిజినల్
అదే ఎన్ని 10 ఇవ్వనా? 10 రూపాయలు ఇవ్వండి. ఇదిగోండి, ఎలా తీయండి. అట్టు స్పెషల్, దోశ స్పెషల్.
బా అట్టేసింది, మిస్ అయిపోయినా.
కాదు. మీరు చుట్టాలేని షాపులు మీరు
నాకు
మీ ఆవిడ మీరు భార్య భర్తలు. ఆయ వారి కలిసి బిల్డింగ్ తర్వాత మీ వ్యాపారం మళ్ళీ మీరు చేసుకోవడానికి టకటకా అయిపోతుంది, లాభం వచ్చేయాలి. ఆ ముసలమ్మ 100 ఏళ్ళు బతకాలి.
మా అత్తయ్య గారండి, మా మేనత్తండి
ఎవరా ఏమవుతారు ఆవిడ? మేనత్త కొడుకులు లేరా?
ఉన్నారండి.
మరి మీ దగ్గర ఎందుకు?
మేము మామూలుగా ఇక్కడ
పెద్ద కొడుకే అండి ఈయన. చిన్న కొడుకు దగ్గర
ఓహో ఇద్దరునా? నాది కనక మాస్టరు. ఓకే, కనక మాస్టరు ఓకే చేయండి.
మేము వస్తాం చూస్తాం కానీ ఐడియా లేదు.
ఆడిదేమో సాహిత్య ఒరిజినల్. ఎప్పటి నుంచి ఉంది వాటిలో?
ఒక 4-5 నెలలు అవుతుంది.
అంతేనా?
అంటే ఇక్కడ పెట్టి 4 నెలలు అండి. మాదైతే ఎప్పటి నుంచో ఉంది కానీ ఇక్కడే ఇది ఎలాగే మా ఇల్లు.
ఆహా.
ఇక్కడ ప్లేస్ బాగుందని ఇక్కడ పెట్టుకున్నాను.
నేను కూడా వచ్చేసి పెట్టేయమంటారా మీకు పోటీ?
పెట్టండి, ఈ ఎదురు పెట్టండి.
బాబాయ్ ఎలా ముందుకు వెళ్ళిపోమంటావు?
లక్ష్మీదేవి గుడి
పుల్లు వచ్చి నన్నే లాక్కెళ్ళిపోతుంది.
పుల్లు ఉందా ఏంటండి అక్కడ?
ఏమో ఉంటాయి చైర్లో ఉన్నాయి కదా.
ఆహా. లేదా మా ఇంటి దగ్గర 2 హోటల్ ఉందండి, అటు ఇటు మధ్యలో పెట్టండి, బాగుంది.
మధ్య పెట్టమంటావా? మధ్యలో ఇద్దరు కూర్చొని గుద్దుతారు.
ఏంటి ఆయనకి ఏంటి దోశ ఏమంటారు మీకు?
నాకు దోశ వేయండి.
ఇది ఎట్లా అవుతుంది?
ఆయనకే
నాకేనా?
మరి దోశ అంటున్నారు.
అలాగే ఉంటుంది, అవే తింటారు.
ఇదిగోండి.
ఇదండి, ఇదండి.
అదే ఛానల్.
అమ్మా, నిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు నన్ను, ఇవాళ ఎలా స్టైల్ చేస్తున్నారు.
ఏమై ఒంట్లో బాగాలేదా అయింది నిజంగానే?
పర్లేదు కానీ
అంటాను.
దోశ సూపర్ అని ఇలా పెట్టి టిఫిన్ బాగుందా? టిఫిన్ బాగుందా? మరి నేను పెట్టుకోవాలి.
కాలిపోతుంది.
వదలండి.
నీకు ఛానల్ ఉందా?
దోశ తింటావా?
వద్దమ్మా,
ఎందుకంటే
నువ్వు సెలబ్రిటీ కాబట్టి అతను గుర్తుగా నీ వీడియో ఒకటి తీసుకున్నాడు.
అదే
మరి ఇప్పుడు కాన్వెంట్ ఎక్కడ ఉందండి? తీసేసారండి?
సూచనలు అమ్మేశారు. ఇప్పుడు గాయత్రి స్కూలు పిల్లలు చదువు గురించి వైజాగ్ వెళ్ళారు, అక్కడ పర్లేదు ఆయనకి.
అలా కాదండి, ఇప్పుడు సారు శివాలయం పక్కన ఉండేది, అది ఎవరు మెయింటైన్ చేస్తున్నారండి మరి?
అది ఉన్నది. పోలీసులు ఏదో రెంట్కి ఇచ్చేసారు.
అంటే స్కూల్ తీసేశారు.
అంటే అదే స్కూల్లోనే ఉంటున్నారు వాళ్ళు.
ఆహా.
వీళ్ళేమో పిల్లలు చదువు గురించి వైజాగ్ వెళ్ళారు.
అది బాగుంది.
ఏమ్మా అలా ఏ కూడా ఉంచకు, కట్ చేసే మాటలు.
ఇప్పుడు కామేశ్వర్ గారు అది మేనల్లుడు ఆయన
కామర్స్ మాస్టర్ గారు కూడా చచ్చిపోయారు కదా. కామర్స్ మాస్టర్ ఈయన జాయింట్.
కాదండి. ఆహా.
దాన్ని చచ్చిపోయాక ఆవిడ పెళ్ళం దెబ్బలాడేసి ఇది చేసి అమ్మేసుకున్నాడు.
ఆ,
అది ఇంకోటి రూపాయలు వస్తుంది, 80 లక్షలకి ఎందుకు అమ్మేశారు.
అవునండి.
మీ వీడియోలు చూడలేదా మీరు?
మీ వీడియోలో నాకు ఐడియా చూస్తాను కానీ
సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చారండి.
అవును,
మీరు ఇచ్చారండి ఇంటర్వ్యూ.
మేమే
నేను పెద్ద పెద్ద ఛానల్ ఇస్తాను.
ఆహా.
ఇస్తానే ఉంటుంది రోజు.
సుమన్ ఛానల్ ఇప్పుడు రాజమండ్రి కూడా పెట్టారు కదండి, ఓపెన్ చేశారు సుమన్ ఛానల్.
అన్ని ఊర్ల పేర్ల మీద పెడతారు.
మొన్న ఈ మధ్యన ఓపెన్ చేశారు. ఇది పుష్ప 2 సినిమా రిలీజ్ రోజు ఓపెన్ చేశారు అది కూడా.
దోశ తింటావా?
మీకేమంటారా? మీకేమైనా రెండైనా?
చట్నీ బాగుందండి.
అల్లం చట్నీ చాలా బాగుంది. ఇది మామూలుగా ఉంది కానీ నువ్వు
తిను.
అంటే కొబ్బరి కాయలు
తింటున్నావా?
ఒకటి తినండి.
దొరుకుతాయండి, టైట్ అయిపోయింది.
రెండు అంటే అయ్యమ్మా.
పూరి తిని లేకపోతే
పూరి వద్దు, నూనె పూరి వద్దు,
ఇప్పుడు కూర వేయండి, కూర అయిపోయింది.
దోశ తిన్నీలే.
దోశ దోశ అల్లం పచ్చడి. ఎందుకు వీళ్ళు రెండేసి తింటే మళ్ళీ నా మనసు బాధపడుతుంది, అందుకు తప్పనిసరి ఇంకోటి తింటాను. ఈ పాప ఏమవుతుంది?
మా అమ్మాయి
ఈ అమ్మాయా? బాగుంది. ఏం చదువుకుంటున్నామ్మా?
అయిపోయిందండి, మ్యారేజ్ కూడా అయిపోయింది,
పెళ్ళి అయిపోయింది, మ్యారేజ్ అయిపోయిందండి.
మ్యారేజ్ అయిపోయిందా? చిన్నపిల్లలే ఉన్నా. అప్పుడు ఎలా చేస్తారు?
డిగ్రీ అయిపోయింది కదా మేడం.
డిగ్రీ అయిపోయినా అమ్మాయిని 2 ఏళ్ళు ఉంచుకోవాలి ఇంట్లోని.
డిగ్రీ అయిపోయిందండి.
సంబంధం మంచి సంబంధం అండి.
ఎందుకా? నీకు ఎంతమంది పిల్లలు ఉన్నారంటే అప్పుడే వచ్చేసింది.
చేసేస్తే బాధ్యత తీరిపోయిద్ది. దేనికి
ఉన్నా బరువు బరువు అనుకుంటాం కదా.
మా అల్లుడు గారు హైదరాబాద్లోనే అండి జాబు.
అంత.
అంటే 30 కిలోమీటర్ల దూరం అండి ఇంకా.
ఎక్కడ ఉంటున్నారు?
ఆహా.
ములుగు.
ఆ?
ములుగు కరీంనగర్ సైడ్.
అబ్బో, దూరం, చాలా దూరం. మేము ఉండేది కృష్ణానగర్ మెయిన్ సిటీ. సికింద్రాబాద్ నుంచి హాఫ్ అన్ అవర్ ప్రయాణం. బోరబండ బస్ ఎక్కినా, మరి ఈశ్వగూడ ఎక్కినా, చెక్ పోస్ట్ ఎక్కినా మేము మాకు ఆగుతుందండి.
ఉద్యమం కొంచెం.
అమ్మ టెన్ హెచ్ ఎక్కినా. కానీ బందోబస్తు బలి వేసుకున్నారు. పక్కలకి రాకుండా దించుకోవలసింది మరి వర్షం.
వర్షం ఇంకేం ఉండదులేండి, ఇంకే 4 రోజులు పోతే.
ఇది
అందుకని ఇంకా అలా తాత్కాలికంగా.
గాలి గాలి బాగుంది. వీళ్ళందరూ రాజులేనా?
అవునండి.
మీరు రాజులేనా?
నేను రాజు కాదండి,
కాదా?
మేము వైసెస్.
కౌంటర్ అండి.
కోమట్లా? అయ్యో, కోమట్లు హోటల్ పెట్టుకుంటే షాప్ పెట్టుకోగా.
మరి అందరూ ఉన్న వాళ్ళు ఉండరు కదండి.
సరే సరే, అలా అన్నావా, బాగుంది. అసలు మీరు కౌంట్లో లేరు, మరి రంగు ఉన్నారు కదా.
కొంతమంది. అవునులేండి, ఎక్కడో ఉంటారండి మా అలాంటి వాళ్ళు. రండి, తీసుకొచ్చేయండి చాలు.
కొయ్యద్దామా? కొయ్యి.
చాలు చాలు.
కానీ రాజుల్లో ఉన్నట్టున్నారు, కౌంట్లో లేరు మీరు.
రెండు అట్లు వేయాలి.
పోసేస్తే ఎవరికి ఆయన కూడానా?
మేడం గారు పోటీ, ఆయనకి రెండు అట్లు.
ఆహా.
నాకు ఒకటి, ఆమెకు ఒకటి.
సరిపోతాను.
నేను పంచాయతీ ఆఫీస్ దగ్గర కూర్చుంటాను అమ్మా.
ఓకే ఓకే.
మీరిద్దరు బండి మీద వెళ్ళేసి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చింది అడ్డదారిని.
ఉమ్, ఉమ్,
నేను మళ్ళీ నడవలేను అమ్మా.
ఓకే.
చెప్పండి, అక్కడే కూర్చోబెట్టామని మేము కొంచెం అలా తిరిగి వచ్చి సరదాగా
ఇద్దరు
ఆ దోశ ఆయనకి
అన్నాను.
ఎందుకు నడిచి వచ్చేది?
మేడం గారికి ఇచ్చేయి.
ఒక్కరు వస్తే చాలదా?
ఆ ప్లేన్లో అట్లు ఆయనకి.
అడుగు అంతే ఆయన వచ్చింది.
నేను పోయి పెట్టేసి వస్తలే.
పెట్టేసి వచ్చేది ఎందుకు? ఆడే ఉండిపోతే.
నాన్నే ఉండిపోతా, మీరు వచ్చేయండి.
మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతారండి.
పింఛను ఇవ్వకున్నామమ్మా, రాత్రి సీరియస్ అయింది నాకు, ఫిట్స్ వచ్చినాయి.
ఆహా.
వీళ్ళు నేను చెప్పలేదు గమ్ముని. వీళ్ళు అంబులెన్స్ పిలిపించేసారు, వెళ్ళారు, మందులు రాయించారు.
ఆ.
రెండు పేపర్.
మంచం మీద పోయి పడుకుంది అంతే.
ఉం.
పిలుస్తుంటే పలకట్లేదు ఇంకా.
ఆహా.
వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసి తీసుకుపోయినా.
ఆమె టెన్షన్ అయిపోయింది.
వాళ్ళకి తెలియదు ఫిట్స్ ఉన్నాయని, నేను చెప్పలేదు.
అదేలే.
ఈ అట్ల పైన ఎంత ఉంటుందమ్మా?
ఎవరికైనా టెన్షన్ కదా.
ఉంటుందండి ఒక 5 రూపాయలు.
5 వెయ్యా?
ఆ. అంటే లావు ఉంటుంది కదండి.
మీకు వేస్తున్నాను. మీకు
అయితే ఇలాంటి అట్టేసుకోవాల్సింది నువ్వు.
ఉల్లెట్ట.
ఏదో ఒకటిలే.
ఒకటేనా?
తీసుకో.
ఉహు.
ఉమ్.
అంటే 9:30 10, ఇంకా 2 గంటలు ఉండాలమ్మా. కూర్చొని వచ్చానా?
ఇక్కడ కూర్చో, లేదా ఇంటికి రా, మళ్ళీ వద్దాం.
సేపు ఎందుకు, ఎవరైనా పలకరింతా ఉంటే.
అవును.
బాగుంది, దోశ కూడా బాగుంది.
నువ్వు ఏం చేస్తున్నావు? గుర్తుపట్టి బీటెక్ బీటెక్ ఎక్కడ?
ఇదిగోండి.
చెన్నై.
చెన్నైలోనా?
ఓ దోశ కూడా ఇచ్చింది.
ఏ అక్కడ వరకు వెళ్ళిపోయావు?
ఇంకా
నెంబర్ చెప్పు. ఫోన్పే 30 రూపాయలు.
అయితే ఇది
ఆ, ఏంటిది?
చాలా బాగుంది.
9398031971.
అల్లం చట్నీ.
వద్దమ్మా నాకు. ఈ టేస్ట్
నా పేపర్ మీద పెట్టండి ఎగురుతా.
వద్దు ఇంకా చాలు.
ఇది ఒకటే చేతితో పట్టుకున్నాను రా.
వద్దంటే వద్దు నాకు, వద్దు వద్దు, చాలు నాకు.
ఇది ఒకటే అమ్మా, ఇచ్చినప్పుడు తీసుకో.
తినేవాడిని అయితే ఇంకోటి వేయించుకునేవాడిని. అది నువ్వు ఇచ్చినవాడిని తిన్నా నేను. చాలు నిజంగా సీరియస్. మొహం తిప్పు.
నేను సీరియస్గానే అంటున్నా, ఇది ఒకటి తీసుకో.
వద్దన్నగా. నేను ఉల్లిపాయ అటు తిన్నాను.
ఉల్లిపాయ కదా, ఉట్టి ప్లేన్ తీసి పెట్టాను.
తిన్నానే, అది ఉల్లిపాయలు ఉన్నాయి దాంట్లో.
నీకు పెట్టడం నాది తప్పు. బస్తా బియ్యం తినేస్తానండి వీడు పెంచుకున్నందుకు.
మీరు పెంచుకుంటున్నారా?
మరి మరి అందుకే కదా నేను ఇల్లు ఏడిసింది కూడా. హార్ట్ అటాక్ వచ్చేలా ఉన్నది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇల్లు కూడా నాదే అంటున్నాడు.
చిన్న తిరుపతి దేశపోయి దత్తత తీసుకుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు కూడా నాదే.
అందరూ వద్దండి ఎందుకండి మీకు అంటున్నారు. ఏం చేయండి మరి, ఇప్పుడు రాత్రి వచ్చి మరి హాస్పిటల్ తీసుకెళ్ళాడు కదమ్మా. ఈ అబ్బాయి ఏమో తమ్ముడు
ఈ కామేశ్వరి గారు ఉన్నారండి.
ఎప్పుడో చచ్చిపోయాడు.